ఈరోజు
మొక్కను చూపిస్తారు.
జనసంఘ వ్యవస్థాపకులు అలాగనే ప్రస్తుత భారతీయ జనతా పార్టీ స్థాపకులైన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దివస్ వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలో ఘనంగా నివాళులర్పించి శ్యామ్ ప్రసాద్ గారి ఆశయాల్ని, సిద్ధాంతాల్ని ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో పనిచేయడం జరుగుతుంది. వారి సిద్ధాంతాలు, వాళ్ళ ఆశయాల్ని మనం అందరం కూడా మేమందరం కూడా కొనసాగిస్తామని, దేశభక్తితో ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తూ, భారతీయ జనతా పార్టీ జాతి పునర్నిర్మాణం కోసం పనిచేస్తూ, ఈ దేశాన్ని రక్షించుకుంటూ ఒక పక్క అనేక రకాలైన అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ, ఏదైతే శ్యాంప్రసాద్ ముఖర్జీ కోరుకున్నారో పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో డబల్ ఇంజిన్ పరిపాలన జరుగుతూ ఉంది. ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఏ రో ఆ రోజు కోరుకున్న ఆశయాలను ఈరోజు ఎన్డీఏ అమలు చేయబోతుంది. కాబట్టి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థులుగా గెలిచిన వ్యక్తులు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆశయాలతో ముందుకు పోతున్నారు. కాబట్టి మేమందరం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అడుగుజాడల్లో నడుస్తూ ఈ యొక్క మొక్కల నాటే కార్యక్రమం పరిరక్షణ కోసం పనిచేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి వ్యక్తి ఒక చెట్టు నాటాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకొని పనిచేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు కానీ, యువత కానీ, మహిళలు కానీ, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి వ్యక్తి ఒక చెట్టు నాటి ఈ పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.